ఇవి కూడా అవేనా?
ఇట్లా పెట్టారు.
ఇవి నిన్న మొన్న స్టార్ట్ చేసినట్టు.
అవమ్మా, అవి బ్రష్ కొట్టలే.
చూద్దాం, ఇక్కడ తీసుకోండి పైకి.
అవి నిన్న చేసినాయి, అవి బ్రష్ కొట్టలే అవి.
అయినా స్మూత్గా బాగున్నాయి, స్మూత్గా బాగున్నాయి.
జరకనా?
బాగున్నాయా?
ఆ బ్రష్
ఎండల నుంచి కొంచెము వర్షాకాలంలో అయితే
అది అప్పుడే వచ్చింది,
ఇక్కడ తిప్పు ముఖము.
బాగుంటాయి
తీసుకో. స్టాప్ చేయండి.
ఎండ నుంచి.
తెరుచుతున్నా.
వినాయకులు. అవి చేయలే కదా,
అంటే ఇవి ఇంకా ఫినిషింగ్ చేసేటి.
కటింగ్ కూడా చేయలే అవన్నీ.
ఏది అది 10 ఇంచులు ఉంటుంది.
10 ఇంచులు ఉంటుంది అది. Hi friends, welcome to my channel natural మట్టి పాత్రల తయారీ. అయితే ఇప్పుడైతే మన దగ్గర కూడా న్యాచురల్ వినాయకులు అయితే దొరుకుతున్నాయి. మట్టితోని న్యాచురల్గా చేస్తున్నాము. చూస్తున్నారుగా, ఇవి ఇంకా బ్రష్ కొట్టలే. ఈ సైడ్లో కొట్టి మొత్తం ఫినిషింగ్ చేసుకొని నీట్గా దీన్ని ఫినిషింగ్ వచ్చేటట్లు చేస్తామన్నట్లు. మన దగ్గర ఇవి కూడా దొరుకుతాయి. ఇప్పుడు మేము చాలా మంది మనం మొక్కుకుంటాం కదా, ఇట్లా ఫ్రీగా పంచాలని చేయాలని. అట్లా అనుకునే వాళ్ళు అయితే మన దగ్గర అయితే హోల్సేల్గా అయితే మన దగ్గర దొరుకుతాయి. కాబట్టి మీరైతే మాకు మా నెంబర్ అయితే పెడతాము స్క్రీన్ పైన. కాల్ చేస్తే మీకు ఎన్ని కావాలి ఏం కథ అని ఆర్డర్ ఇచ్చారనుకో, మన దగ్గర అయితే ఎప్పుడు స్టాక్లో అయితే ఉంటాయి, మన దగ్గర అయితే దొరుకుతాయి. ఇగో ఇవన్నీ మొత్తము నిన్న కొట్టి పెట్టినాము. అయితే ఇవి మొత్తం ఫినిషింగ్ చేయాలి అన్నట్లు.
ఇది ప్లేస్ ఎక్కడ?
ప్లేస్ వచ్చేసి మా అన్న వాళ్ళ దగ్గర చేపిస్తున్నాము, చేపలగూడెము, కులకచర్ల చేపలగూడెము మెయిన్ ఏరియా అయితే కులకచర్ల చేపలగూడెం.
కులక్చెర్ల. అట్లా మెయిన్ ఏరియా చెప్తే అర్థమవుతుంది.
మా అన్న వాళ్ళ దగ్గరనే చేపిస్తున్నాము. ఎందుకంటే మన దగ్గర కొంచెం అదే పని ఫినిషింగ్ అటకలు అవి ఇవి చేస్తున్నాం కదా, ప్లేస్ లేదు, వీటికి ఎక్కువ ప్లేస్ అవసరం కాబట్టి ఇట్లా అన్న వాళ్ళ దగ్గర చేపిస్తున్నాము మట్టి వేపించి.
ప్లేస్
ఇవైతే ఫినిషింగ్ చేసి ఇంకా ఫినిషింగ్ బ్రష్ కొట్టలే ఇవి. ఇంకా ఇట్లా అయితే నీట్గానైతే ఈ సైడ్లు మొత్తం కట్ చేసుకొని నీట్గానైతే చేసి పెట్టినాము. ప్రతి ఒక్కరు అయితే న్యాచురల్ మట్టి పాత్రలు అయితే పెట్టుకోండి.
అక్కడ
పర్యావరణాన్ని కాపాడుకోవాలంటే ఇట్లా న్యాచురల్ మట్టి పాత్రలే వాడుకోవాలి. ఈ విగ్రహాలు అయితే మొత్తము ఫినిషింగ్ చేసి నీట్గా కోటింగ్ చేసి పెట్టేసినాం అన్నట్లు. ఇట్లా ఫినిషింగ్ అయితే నీట్గా ఉంటుంది మంచిగా.
కొంచెం పైకి లేపు.
10 ఇంచులు, 10 ఇంచులు 10 ఉంటుంది కదా ఇది, 8, 8 ఇంచులు ఉన్నది.
ఇంకా ఇక్కడ ఇవన్నీ అవే.
ఇవి మొత్తము ఇవన్నీ చేసి మొత్తం ఆరనికి పెట్టేసినాము. రేకులు కాబట్టి ఊరు కూడా చాలా ఇవి కొంచెం క్రాక్లు వస్తాయి కాబట్టి కట్టు పెట్టినవి. ఇప్పుడైతే మీకు చూపించడానికైతే మేము రకరకాలుగా ఉన్నాయి అన్నట్లు. ఇవి రుమాలు అయితే చుట్టి ఉంటుంది దీనికి. ఇట్లయితే రుమాలు లేకుండా కిరీటం లాగా ఉంటుంది.
ఎలుకలా ఉన్నావు నువ్వు, ఎందుకు రా దానికోసం?
కొంచెం మనకు వెరైటీ వెరైటీగా కూడా ఉన్నాయి, బాగున్నాయి ఫినిషింగ్ కూడా. అయితే ఫ్రీగా పంచుతుంటారు చాలా మంది. అందుకనే మీకు వీడియో పెడితే మీరు ఏడనో దొరుకుతాయి అనుకోకుండా మన దగ్గర మట్టి పాత్రలు ఎట్లనో ఇవి కూడా అట్లనే హోల్సేల్గా మంచిగా దొరుకుతాయి కాబట్టి మనకు ఆర్డర్ చేయొచ్చు. మా అన్న వాళ్ళే చేస్తారు. ఇవి ఒక రకం. ఈ మొత్తం నీట్గా ఫినిషింగ్ పెట్టేసి అయితే చేసి మొత్తం ఇగో ఇట్లా ఆరబెట్టి మొత్తం ఇవన్నీ వేసి పెట్టిండ్రు అన్నట్టు మొత్తం కట్టి పెట్టేసి.
ఇప్పుడు ఎన్ని ఉంటాయి బాయ్ గణేషులు మొత్తం?
3000 వరకు ఉంటుంది.
3000 గణేషులు ఉన్నాయి ఇప్పుడు. 3000 గణేషులు అయితే ఉండవు ఇవి.
ఎక్కువ ఉండొచ్చా?
ఇంకా ఇక్కడ ఇక్కడ అక్కడ
ఇక కవర్ కూడా అదే మొత్తం
అది కూడా అదే.
ఇంకా అక్కడ అది ఏది చిన్న అది ప్యాక్ చేసి పెట్టిరా?
ప్యాక్ చేసి పెట్టిరా.
ఏది ఇది అంటే ఇవి అలంకరణ కండ్లు అవన్నీ.
మందారం పువ్వు.
అయితే ఇవి వీటిలకు మళ్ళీ కండ్లు ఇట్లా జంజీరము ఇవన్నీ పెట్టి ఉండాలంటే మనకు హోల్సేల్గా ఒక అంటే కలర్లు వేయంది ఒక రేటు ఉంటుంది, కలర్ వేసి ఇవ్వాలంటే కూడా ఒక రేటు ఉంటుంది. మనకు ఎట్లా నచ్చితే అట్లా చెప్పారనుకో చేసి అయితే రెడీగానైతే పెడతారు. మనకు ఇబ్బంది లేకుండా కూడా ఉంటుంది. మన ఇంటికి తీసుకుపోయి కలర్లు అవి వేసే అవసరం కూడా ఏం లేదు. మనకు నచ్చినట్లు చెప్తే ఒకవేళ మీరే కలర్లు తెచ్చిచ్చినా కానీ వాళ్ళకి ఇంత కూలీలాగా ఎట్లనన్నా ఇచ్చినా కానీ వాళ్ళు వేసి పెడతారు. ఓకేనా? అయితే మన దగ్గర అయితే ఇన్ని రకాలు అయితే దొరుకుతాయి, రకరకాలు ఉన్నాయి. ఒక్కొక్కటి కిరీటాలు ఉన్నాయి, మొత్తం ఇట్లా రుమాలీసు ఉట్టి వేసినవి ఉన్నాయి, చుట్టినవి. ఇంకా కింద కూడా ఇట్లా కమలం పువ్వు లేక ఇక ఎలుక పైన అట్లా ఉన్నాయి. అయితే మనమైతే ఇక్కడ అన్న వాళ్ళ దగ్గర అయితే మన దగ్గర స్థలం లేనందుకు అన్న వాళ్ళ దగ్గర అయితే మట్టి చేపించి అయితే రెడీ చేపిస్తున్నాము. షెడ్ కూడా వేసుకొని మంచిగా చేసి మొత్తం అన్నీ బోల్ వేసి మొత్తము ప్యాకింగ్ కూడా వీళ్ళే చేస్తారు. అయితే మీరు పేపర్ తెచ్చి మీరు ప్యాకింగ్ చేయించుకున్నా సరే మొత్తానికైతే ప్యాకింగ్ అయితే ఉంటుంది, పేపర్ ప్యాకింగ్ కదా. పేపర్ ప్యాకింగ్ అయితే చేపించి పెడతాము. ఇట్లా కండ్లు బొట్లు కూడా మీకు సపరేట్గా కావాలి ఇట్లా అనుకుంటే కూడా దాన్ని మీరు మాట్లాడుకొని మీరు కలర్లు తెచ్చిస్తే కూడా అట్లా కూడా చేసిస్తారు. ఓకేనా? మన నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తాము, మాకు కాల్ చేస్తే మీరు ఇప్పుడు ఫ్రీగా పంచుకునే వాళ్ళైనా కానీ, ఒకవేళ షాప్లలో పెట్టుకొని అమ్ముకోవడానికైనా కానీ, ఇక కొందరు కొందరు ఇక ఆడాడ పెట్టుకొని అమ్ముతుంటారు కదా, వాళ్ళకు కూడా చిన్న చిన్న షాపుల వాళ్ళకైనా కానీ సరే హోల్సేల్ మొత్తం.
హోల్సేల్ దొరుకుతాయి.
ఓకే, ఇప్పుడైతే నెంబర్ అయితే స్క్రీన్ పైన పెడతాము, ఫోన్ అయితే చేయండి, సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్. ఎందుకంటే మట్టి వినాయకులు అయితే చాలా బాగుంటాయి కాబట్టి పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాము మట్టి వినాయకులు వాడడం వలన. ఓకేనా? బాయ్.